సో ఈరోజు లేడు, ఎందుకంటే వానికి ఫుల్ ఫీవర్ వచ్చేసింది.
ఫుల్ యాక్టివ్ ఉంటాడు.
సడన్ గా ఒకటేసారి
జ్వరం వచ్చింది కానీ ఏం చేస్తాం చెప్పు.
జ్వరం వస్తే ఎంతమంది బాధపడుతున్నారు చూసినా, చూసినా.
నీకోసమే కదా
నా కోసం అందరూ వచ్చిండ్రు, thank you.
So కొంచెం అందరు కూడా ప్రే చేయండి, కొంచెం జల్దీ రికవర్ కావాలని. మమ్మీ తింటుందా ముందు, నీకు తినిపిస్తుందా?
నాకే తినిపిస్తుంది.
వీడు కూడా ఎప్పుడు లేదు ఉండడు, ఎప్పుడు వెనకాలనే తిరుక్కుంటా. ఓ చూడు.
వద్దొద్దు.
కలిసే నిదరుతుంటాము, కలిసే కల.
నుంచి నా కొడుకు కష్టపడుతుండు, ఎవరు ఇంత చిన్న ఏజ్ లో అసలు కష్టపడరు. అలా అయిపోతే
మమ్మీ బాధపడకు.
అంటే
అయితే ఇట్లాంటి కొడుకు పుట్టడం అదృష్టంగా ఫీల్ అవుతున్నా.
చూసినా ఎంత పెద్ద మాట అన్నది irfan. ఏడవకరా. నువ్వు కూడా ఎందుకు ఏడుస్తున్నావు గంగు, ఏమైంది?
బాయ్ ఓ బాధ ఉంటావు ఎవరికైనాడు. నాకు తెలిసి అయితే ఈ ఏజ్ లో ఇంతగానం చేసేటోళ్ళు అయితే
నేను ఇప్పటివరకు చూడలే, నేను ఇప్పటివరకు అయితే చూడలే.
చిన్న పిల్లగాడు యూట్యూబ్ అంటే ఈయననే ఉండు మనకు తెలిసినంత వరకు అయితే.
Welcome back to Pareshan Irfan. అంటే నార్మల్ irfan లేకుండా మేము ఇంట్రడక్షన్ ఇస్తున్నాం, ఎందుకంటే ఎప్పుడు ఆడ ఆడుతూ పాడుతూ మనకి ఇంట్రడక్షన్ ఇస్తుండే. సో ఈరోజు లేడు, ఎందుకంటే వానికి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అండ్ గంగు కూడా లేడు, ఎందుకంటే గంగే కదా మన, అంటే ఎక్కువ ఇర్ఫాన్ని ఆడిపిస్తూ ఏం ఎంజాయ్ చేయించేదే గంగు. సో అట్లా మనోనికి జ్వరం వచ్చేసరికి గంగు కూడా గంగు నువ్వే తెచ్చినావా? తెచ్చినాం అనాలా. సో ఆడు కొంచెం సైలెంట్, ప్రేమ ప్రేమ ప్రేమతో పోతున్నాం.
చిన్న బ్రెడ్ ప్యాకెట్
ఆ ప్రేమ గొప్పది కదా. మనమే ఇంత అంటే మరి గంగు 2 రోజుల నుంచి తిండి లేకుండా పాపము ఆ టాయిలెట్ వచ్చినా తుడుస్తుండు, ఏం చేసినా తీరుస్తుండు. ఉంది కానీ గంగు కూడా ఎక్కువ టైం గంగు చూసుకుంటుండే, ఎందుకంటే బాండ్ వేరు ఉంటుంది. ఒకసారి పైనకి పోదాం, కొంచెం గంగుని రిఫ్రెష్ చేద్దాం, ఇర్ఫాన్ని కూడా కొంచెం యాక్టివ్ చేద్దాం.
అండ్ ఇంకొకటి అన్నకి అక్కకే కాదు, అంటే irfan కి ఏమైనా అయితే టీం మొత్తం కి బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వాడు ఉండి మా అందరితో ఆడతాడు, అంత ఎంటర్టైన్మెంట్ చేస్తాడు కాబట్టి ఇప్పుడు వాడిని మనం అందరం నవ్వుపిద్దాం.
కింద ఎప్పుడు ఎట్లా తిరుగుతుండే
వాడు మాటలు నెక్స్ట్ లెవెల్ ఉంటుండే,
సినిమాలు ఉంటుంది,
సిగ్గు లేకుండా నవ్వుకుంటూ వెనక పోతున్నారు, వచ్చి మాట్లాడండి.
అది పోయింది, ఎంటర్టైన్మెంట్ పోయింది.
తత్తచ్చు. సో ఈ నవ్వుడు లీడ కాదు, పైన అంత నవ్వుదాం. నాడు ఇండు సీట్స్ సైలెంట్. నీకు జ్వరం వచ్చిందా? నాడు రాబోయినాడు.
పొయ్యాలైతే ఫుల్ నా ఒప్పిద్దాం మర్షా. irfan జ్వరం మొత్తం పోవాలా.
ఏ నమస్తే.
నేను ఎప్పుడు ఏదో టెన్షన్ ఉంటాడు, ఏదో కోల్పోయినట్టు సల్మాన్.
చూడు ఏమైంది కానీ కళ్ళు అట్లయినా నీవి.
2 days అవుతుంది.
రాత్రికి వచ్చింది.
ఇప్పుడు మొత్తం వైరల్ ఫీవర్స్ నడుస్తున్నాయి అక్క బయట. ఆడు ఒక సెకండ్ ఆడు యాక్టివ్ లేకపోతే మొత్తం మాహోల్ అంతా ఎట్లనా ఉంది.
ఇప్పుడు ఎట్లుంది, తక్కువ ఉందా? గల్లీ కూడా సైలెంట్ సైలెంట్ ఉంది.
సుస్తు సుస్తుంది అక్క ఎప్పుడు రాగానే.
ఆడుతూనే ఉంటాడు ఊకే.
పోనీయాక ఏం చేస్తాం, వైరల్ ఫీవర్లు నడుస్తున్నాయి అవి వస్తే.
ఒక్క మాట నాడు చెప్పింది.
రాత్రికి ఏం లే, రాత్రి వచ్చింది.
నీకు కూడా నిద్ర లేనట్టుంది కదా మొత్తం చూడవు
రాత్రికే నిన్న ఉన్నా నా పాపం, వాళ్ళ డాడీ ఏమో పాపం సినిమా పనులలో తిరుగుతున్నాడు.
సినిమా పనులలో ఉన్నా.
నీకే అట్లుంటే మరి నాకు ఎట్లుండాలి? నాకు 2 రోజుల నుంచి నిద్ర లేదు.
నీకు లేదక్క, కరెక్టే చెప్తున్నావు. కానీ
అక్క ఇప్పుడు నీకంటే ఒక రీజన్ అక్క, మరి గంగుతో ఎక్కువ ఎక్కువ క్లోజ్ ఉంటాడు కదా బయట వీడియోస్.
మరి అంటుండు గంగు కావాలా, గంగు మామకు ఫోన్ చేయి ఫోన్ చేయి అంటే రాత్రి ఫోన్ చేసి పిలుస్తాను.
ఆ కళ్ళలో చూడు ఇంకా నీళ్ళు అట్లనే ఉన్నాయి.
ఏంది హాస్పిటల్కి నిన్న తీసుకున్నాను.
నువ్వు కూడా ఇట్లా డల్ ఉంటే ఎట్లా చెప్పు?
మళ్ళీ ఆడు డైలీ అంత మంచిగా గల్లీ మొత్తం ఉరికిపిస్తాడు. ఇలా ఆడు పాపం జ్వరం వచ్చి వండుకుంటే బాధ అనిపిస్తుంది. ఇంకోటి రాత్రి ఆయన చెప్పింది ఇంకా 2 రోజుల తర్వాత తీసుకురారి జర.
ఏమో బ్లడ్ టెస్ట్ గిట్ టెస్ట్ చేసిరా?
ఏ అది ఏం చేయలేరు, ఉత్తి చూసిండు.
చేయలే.
ఇవాళ చూడొచ్చులే, ఇంకా తక్కువ కాకపోతే రేపు తీసుకోవచ్చు.
ఫస్ట్ అయితే టానిక్స్ అవి ఇచ్చిర్రు, తక్కువ కాకపోతే
మస్తు సిక్కుండే నిన్న రాత్రి.
అంటే వాళ్ళకు కూడా ఎట్లా అంటే నార్మల్గా irfan ఛానల్లో irfan చేసే యాక్టివిటీస్ అంటే ఫన్ ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా, సడన్గా వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది ఇట్లా చూడడం. అంటే ఎప్పుడు ఎప్పుడు చూడలే ఇట్లా
ఈడు ఇంజక్షన్ అవి ఏడుస్తున్నాడు, అందుకే ఏమి ఇప్పియలే, చక్కగా తీసుకొని వచ్చినాం.
భయపడతారు కదా, ఎవరైనా భయపడతారు కదా చిన్నపిల్లలు.
సిక్ అయిపోయినావు, ముఖం అంతా గుంజుకోపోయింది.
ఏం చేస్తామన్నా ఇంకా 2 రోజులు అట్లనే ట్యాబ్లెట్ గిబ్లెట్ వాడిండు అనుకో, ఆడే మాలాడు మొత్తం లేచి అసలు అయితలేదానికి.
ఇంకా 2 రోజులు ఇట్లానే ఉండాలా? నువ్వు ఫ్రెష్ అప్ అయినా లేదా, ఇంటికి పోయినా లేదా?
ఏ పోవాలి ఇక, ఏంది మంచిగా అయిపోయినాక
లే irfan బయట తోడబెట్టు, కొంచెం కూర్చోండి,
బయటే తోడా
లేస్తాడు కూర్చుంటాడు.
లోట పెట్ట
కూర్చో.
వేడిగా ఉందా బాడీ? అరే
ఫుల్ జ్వరం ఆయనకి.
పాపం చూడవా ఇట్లా అయిపోయింది చూడు,
ఏ వండబెట్టరా పోయి సుస్థిలు వేస్తుంది దానికి.
సుస్సులు వేస్తుంది.
ఏం తెచ్చిరే మన తెచ్చిరా?
బ్రెడ్ తెచ్చినాము. పాలు
irfan
మామ ఎట్లుంది, మంచిగా ఉందా?
అక్క, పాలు ఎట్టిస్తావా?
పండబెట్టి వాని కండ్లు ఓపెన్
పాలు పెట్టు
ఆగా అడుగుతారు మామ, మంచిగా ఉందా? జర నిన్నటికి ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా? తక్కువైందా?
వీడియో చేద్దాం, అడుగు ఉత్తిగా అడుగు, వీడియో చేద్దామా చేద్దామా?
వీడియో చేసామా? వీడియో చేసామా?
కొట్టు.
అరే పాపం
ఎందుకురా
నువ్వు తగ్గినాక చేద్దాం అంటున్నా, అయితలేదు.
వాడు చూడు ఎప్పుడు యాక్టివ్గా ఉండేటోడు వాడు. అంటే
కాలుతున్నాడు ఫుల్.
అక్క, నువ్వు పాలు పోసుకొని వస్తా, బ్రెడ్ తినిపిద్దాం.
నార్మల్గా ఎప్పుడైనా
అరే ఆయనకు సుస్సు అవుతుందా నా పాపమో?
ఏమైనా తిన్నాడా?
తిన్నాడు ఇప్పుడే.
వీడియో గురించి ఫస్ట్ టైం వింటున్నాడు, వద్దు అన్నాడు. ఎప్పుడు చూసినా నా వీడియో చేద్దాం నా వీడియో చేద్దాం అని ఉరుతా ఉంటాడు.
ఆడు ఫుల్ యాక్టివ్ ఉంటాడు ఇవాళ, ఎందుకంటే జ్వరం వచ్చింది కానీ ఏం చేస్తాం చెప్పు.
సడన్గా ఒకటేసారి అమ్మా గెట్ వెల్ సూన్ సెకండ్ దో ఓ జాతా, టెన్షన్ మతలేనా టెన్షన్ ఠీకే.
ఓ మారా బయటికి పోమా,
నా కోసం అందరూ వచ్చిండ్రు, thank you.
So కొంచెం అందరు కూడా ప్రే చేయండి, కొంచెం జల్దీ రికవర్ కావాలని.
డైలీ మంచిగా యాక్టివ్ ఉంటాడు. పొద్దున స్కూల్ పోయేటప్పుడు అసలు పోను అని కూడా ఒక్కసారి అన్నాడు. అట్లాంటిది ఒకటేసారి జ్వరం రాగానే ఆడు మస్తు సుస్థ అయిపోయాడు. ఫుల్ బాధ అనిపిస్తుంది. ఇలా నైనమ్మ కూడా మస్తు ఏడ్చింది ఇందాక నేను పక్కకు కూర్చొని. అప్పటి ఇప్పుడైనా మీరు అందరు వచ్చినందుకు లేచి కూర్చుండు. సరే వాళ్ళు ఒక్కరోజు ఈయనే ఉంటారు మీరు కూడా పాపం ఆయన కూడా మంచిగా అనిపిస్తుంది అని.
ఉంటాము. మాకు ఎట్లా అయిపోయింది అంటే కింద లేనిది ఈడు రాంది మొత్తం సైలెంట్గా ఉంది.
సైలెంట్ సైలెంట్ ఉంది
మొత్తం ఒక్క దగ్గర అయిపోయింది. ఇక ఎట్లుంటుంది ఇక బాధ ఇమ్రాన్కి. ఇక
నువ్వు పోయి ఫ్రెష్ అప్ అయ్యి రా, నువ్వు ఎంతసేపు ఉంటావు?
మేము ఉంటాం పో మరి అంతసేపు పో ముఖం
మేము ఉంటాం, కొంచెంసేపు ఉంటాం పో.
ఊకే తిప్పితే తిప్పక ఇక బయట తిప్పక
కొంచెం.
ఆ క్యాప్ గీట ఏం పెట్టదు, అట్లనే తిరుగుతాడు మొత్తం. సాక్సులు మొత్తం.
ఎప్పుడో చెప్పులే ఉండవు పిల్లలకి, అవి చెవులకు అవన్నీ పెట్టాలి అక్క.
ఎందుకున్నా చెప్పులు ఎన్నిసార్లు వేస్తా నేను?
ఎన్నిసార్లు లేవక్క కింద ఉత్తిగా అవన్నీ పెట్టాల చలికాలము.
అంటే అక్కే వేస్తుంది, అయినా ఆడు వడ్లేసి ఉడికితే ఏం చేస్తాము?
ఇగో పిల్లలు చెప్పింది వినరు. 10 సార్లు వేస్తూనే ఉంటా, కిందికి మీద తిరుగుతూనే ఉంటా, అర్థమైందా?
ఇన్నారు మమ్మీ ఎందుకు ఉంది అక్క, కొంచెం జాగ్రత్త చూసుకుంటే అయిపోతుంది.
వచ్చా
ఇప్పుడు కూడా జ్వరం వచ్చింది అవన్నీ కాదక్క, ఇప్పుడన్నా జ్వరం వచ్చింది ఇవన్నీ వేయాలా కదా.
సరే నీకు పెళ్ళై పిల్లలు పుడితే అర్థమవుతుంది. ఇగో వింటున్నావా?
స్వెటర్ లేదు ఏం లేదు పిల్లగానికి.
ఇవన్నీ వేసినా అంటే ఫ్యాన్ ఆఫ్ చేసిన, అర్థమైందా?
స్వెటర్ ఇట్లా వేస్తే జర మంచిగా ఉంటది కదా
ఆయనకి స్వెట్ వస్తుందని తీసిన
మీరెందుకు
అక్క.
క్యాప్,
కొట్లాడుతున్నారు ఇక?
కొట్లాటను కాదు చెప్తున్నా అక్క, కొంచెం
అర్థం
మళ్ళీ అది
అవన్నీ.
కాదు గంగు. ఇగో ఎంత చూసినా వేస్ట్ అనేది చేస్తాడేంది?
కూడా కరెక్టే. మళ్ళీ టోపీ గీపీ ఏం పెట్టదు అక్క.
నేను చెప్పింది తింటాడు ఆయన? అడుగు, 5
అక్క నువ్వు
చూడ దూది కట్టేసి
నిమిషాలు చెప్తాడు, 5 నిమిషాలు చెప్తాడు తెలుసా?
బెదిరియాలక్క, మీ లాడు ఇంత లాడు ఉండొద్దు అక్క, నువ్వు బెదిరియాల తెలుసు అక్క.
అరే మీకు తెలుసా, ఆమెకు తెలుసా వాని గురించి
కదా చెప్తున్నా, ఎప్పుడు కింద చలికాలము మన పెద్దోళ్ళమే, ఇగో మన పెద్దోళ్ళమే తట్టుకోలేము, మేము చిన్న సర్దికే అయితలేదు.
చెప్పులు వేసుకోడు, చెప్పులు వేసుకోడు అంటే నేను వేస్తూనే ఉంటా, తీసి పడేస్తా, దాన్ని నేనేం చేయాలా? అది వచ్చే టైంలో వస్తుంది, అర్థమైందా? నేను కేర్లెస్ చేయడం వల్ల అని కాదు, నేను మంచిగా చూసుకుంటా.
అదే అక్క జాగ్రత్తగా ఉండాలి. నువ్వు కేర్లెస్ అంటలే అక్క, చెవులకి అవన్నీ స్వెటర్ వేసి పంపితే అయిపోతుంది అక్క.
నువ్వు అట్లనే అంటున్నావు, చెప్పులే ఉండవు, నరేష్ ఏమంటుండు క్యాపే ఉండదు అని.
స్కూల్ నుంచి ఎన్నిసార్లు వస్తున్నప్పుడు చూసినాం ఒక స్వెటర్ కూడా ఉండదు. చలికాలం మనకే అయితలేదు.
ఏం తుందాలైతే స్వెటర్ నక్కో నక్కో అది స్వెట్ వస్తుందని వేయడు, అర్థమైందా?
కొత్త ఇయ్యాలక్క. ఇప్పుడు ఇప్పుడు నువ్వే బాధపడుతున్నావు అంతకన్నా, వాళ్ళ మమ్మీ బాధపడతలేదా గంగు? అవన్నీ వేసి ఉంటే ఇప్పుడు ఇంత మంచి భయం ఉండాలక్క, ఎవరిదన్నా ఒకళ్ళది ఉండదు అని అంటే ఎట్లా చెప్పు?
కొడితే ఇంట్లో కొట్టనియరు, అర్థమైందా? భయం పెట్టనియరు, కొట్టొద్దు ప్రేమతో చెప్పాలా అంటారు, తెలుసు.
అన్నకు తెలుసా జ్వరం వచ్చినట్టు? అన్నకు తెలుసా?
తెలుసానే సినిమా షూటింగ్లో అవుతుంది, ఆయనే బాధ ఆయనకు ఉంది.
ఆయన పాపం ఆయన పరిశానలలో ఉండు
ఇక వాళ్ళంతా సినిమా
అన్ని పరిశాన్లే.
మళ్ళీ ఇది ఒక టెన్షన్.
కొంచెము.
ఎవరైనా లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది,
కరెక్ట్ అక్క, నువ్వు భయం పెట్టాలా.
అర్థమైందా? నీకు పెళ్ళైనాక పిల్లలు పుట్టినాక అప్పుడు అర్థమవుతుంది.
ఇప్పుడు అన్న లేడు, సరే పెళ్ళయి ఎవ్వరు అంటారు అక్క, చెప్తున్నాం.
ఇప్పుడు అన్న 100 మాటలు అంటారు అనేటోళ్ళు, అర్థమైందా?
ఇప్పుడు అన్న కూడా లేడు, నువ్వు ఆ భయం ఇప్పుడు ఉండాలి కదా నీదన్నా.
భయం పెడుతున్నావు, వాళ్ళు వింటలేరు.
నువ్వు పెట్టాలి అన్నతోనన్నా ఆంటీతోనన్నా చెప్పు, అలాంటి లాడి వేసి ఇట్లనే అవుతుంది, ఆయనకు అయితేనే లేదు.
నేను ఇంకెక్కువ చెయ్య, మా అత్తమ్మనన్నా ఇంకా ఎక్కువ చేస్తుంది, కానీ నేను అస్సలే లాడ్ చేయ. ఈ మధ్యలో భయం పెడుతున్నా.
నువ్వు ఎందుకు నువ్వు irfan మంచిగా స్వెటర్ వేసుకోవచ్చు కదా, చోలకాయ పెట్టుకోవచ్చు కదా, ఇప్పుడు జ్వరం మంచిగా ఉంటుండా
కొంచెం ఇంకో నీకు జ్వరం వస్తే ఎంతమంది బాధపడుతున్నారు చూసినా, ఎంతమందికి టెన్షన్ అవుతుంది చూసినా.
నీకోసమే కదా.
బాధ, వాళ్ళ డాడీకి బాధ, ఆడ పనులు చేసుకోలేక అయ్యో పిల్లగానికి ఏమైపోతుందో అదొక టెన్షన్.
మనోడు ఎప్పుడు ఎక్కువ యాక్టివ్ ఉండేటోడు, వీడియోలు మనోడు డల్ అయిపోయాడు.
ఇప్పుడు ఈయన వీడియోలు ఆపేసి అన్న ఇప్పుడు సరే వీళ్ళందరూ ఉన్నారు చేస్తారు కదా అనుకుంటారు. ఇప్పుడు ఈయన చూసుకుంటుండు. ఇప్పుడు లేని పని టెన్షన్లు అన్న వీడియో చూసుకుంటాడా లేకపోతే సినిమా చూసుకుంటాడా పిల్లగాని చూసుకుంటాడా అసలు ఎందుకు irfan?
కొంచెం దిష్టి విష్టి తీసాక
కాదు పెద్దగా అవుతున్నా అర్థం చేసుకోవాలి. నాకు చిన్న ఆయన లేడా? ఆయన ఎంత సతాయిస్తాడో తెలియదా మీకు?
కరెక్ట్ అక్క.
దిష్టి తీసినావా అక్క?
వద్దు అన్నాను కూడా చెప్పిన, వద్దన్న పని చేసి చూపిస్తాడు ఆయన.
అక్క దిష్టి తీసినావా?
అదేమన్నా తిన్నాడా లేడా కొంచెం?
తీసిన తిన్నాడు ఇడ్లీ.
ఏమన్నా ఐస్ క్రీమ్లు ఆ చాక్లెట్లు అవి ఇవ్వకపోతే నెత్తి గుద్దుకుంటారు.
నేనైతే అస్సలు ఇయ్య, బయట అందరూ అదేంది ఇస్తూనే ఉంటారు చాక్లెట్లు.
లాడి వేయొద్దు అక్క, ఉండాలి ఎవరిదన్నా ఒకరిది. మరి ఈయన చాలా వీళ్ళిద్దరు
పోనీలే, అయిపోయింది ఏదో అయిపోయింది, వాడు రికవర్ అయితే చాలు, అంతకు మించి ఏమొద్దు. ఏమి irfan ठीक है, अब से नहीं खाना, मम्मी जो बोलती वो सुनना, ठीक है?
నైకానా బార్ కటికే తండా నైకానా.
ఇంత మమ్మీ ఏం చెప్పి
పిల్లలకి ఇట్లా జ్వరం వస్తే అస్సలు తట్టుకోలేరు పేరెంట్స్, ఎందుకంటే అవును అస్సలు,
చూడు చూడు ఆడు కూడా అని పోనీ అక్క, వైరల్ ఫీవర్ మళ్ళీ ఆడికి వస్తుంది.
ఒక ఆయనకు ఒక సెట్టర్ కూడా లేదా పిల్లగాడు, ఆయన అసలే
ఎందుకంటే ఒకటేసారి
వాని టోపీ లేదా
ఈనాడు.
అరే నువ్వు ఆని మీద పడ్డు
అన్న స్వెటర్లే అంట.
పిల్లలు ఇప్పుడు ఈయనకు
అరే ఏంది ఆయనకు
స్వెటర్
అయ్యింది, జాగ్రత్తగా ఉండాలా.
వస్తావు మళ్ళా?
లేదంటే సరే హారిక నువ్వే వేసుకుంటాడా చూస్తా.
ఇయ్యక్క వేస్తాము, రెండు కొట్టనేయాల పాపమి.
5 నిమిషాలు ఆయనకి మొత్తం ఇట్లా స్వెట్ వచ్చేస్తుంది తెలుసా, అన్నలాగా ఆయనది బాడీ, అర్థమైందా?
ఇప్పుడు ఈయనను చూడు, ఇప్పుడు ఇంకా చిన్న పిల్లగాడు ఈయననే తట్టుకోలేకపోతున్నా ఆయనే.
ఆయన అస్సలు వేసుకోడు, ఈనాడు. స్వెటర్ లేదు స్వెటర్ లేదంటే నువ్వు సరే ఒక టాస్క్ ఇస్తా మీకు, ఓకేనా?
ఈయన పక్కకు పెట్టాక
మీకు ఒక టాస్క్ ఇస్తా, ఇద్దరిని ఒక్కరోజు చూసుకోండి.
ఇగో
వాళ్ళు పొద్దున్న సాయంత్రం దాకా ఎంత సతాయిస్తారో మీకే అర్థమవుతుంది,
ఇక పిల్లలు అల్లరి ఉంటుంది అక్క,
ఇంత మేము చూసుకున్నా నీకంటే ఎక్కువ మేము కాదు, మేము చూసుకోమక్క.
అర్థమైందా? ఎంత చూసుకున్నా అని కాదు, నా ప్లేస్లో ఉండి మీరు ఆలోచించండి, అర్థమైందా?
ఈయనరు భయం పెట్టాలా నువ్వు,
స్వెటర్ లేదు స్వెటర్ లేదంటే 5 నిమిషాలు తీసి పడేస్తాడు. దానికి నేనేం చేయాలా? ఎన్నిసార్లు వేసుకుంటా కూర్చోాలా?
బెదిరియాలా.
ఇక కొట్టలేరు, ఊకే కొడతారా?
అంటే చిన్నపిల్లలు ఈయన కొడతామా?
కొట్టం వినరు. ఇప్పుడు చూడు బాధ.
పోనీ మీరెందుకు రాక ఊకే
పోనీ మీరు కొట్లాడకూర్రి
మరి ఎట్లా అంటుంది కదా, నీకు అర్థమైతలేదా?
ఏమని అంటున్నా మంచిగా చెప్తున్నా
హారిక ఎందుకు హారిక పోనీ
అంటే నేనేం చూసుకోనంటే అన్నట్టు మాట్లాడేస్తుండ్రు వచ్చి.
అక్క, చూసుకోమని అన్నట్లే.
అట్లనిలే అక్క, ఇట్లా అంటే కొట్టానా భయం పెట్టానా చెప్పి
లొల్లేదా నీకు ఫస్ట్ ఆయన చూడరు.
ఇప్పుడు అన్న లేడు, నీ మాట వింటాడు కదా అన్నట్టు చెప్తున్నాం అంతే.
అన్న లేడు, నేను కొడుతున్నా, ఇంకా మొత్తం ఆపుతుంటది. అడుగు, కొట్టను అడుగు.
కొంచెం ఏందో ప్రేమతో చెప్పినా అసలు నేననే వినరు.
ఈ మధ్యలో ఒకప్పుడు ఇంకా బెదిరిస్తుండే, ఈ మధ్యలో కొడుతున్నా కూడా irfanని తెలుసా?
అక్క. ఒక దెబ్బ వేస్తేనే మంచిగా వస్తారు, మంచి దారిలోకి వస్తారు కదా అక్క.
అయినా ఇంటలేడు. కొడుతున్నా హర్ష, నేను బెల్ట్ కొడుతున్నా తెలుసా,
ఆయన దూరం పెట్టుకోక
దీని
వినకపోతే
అన్న
దగ్గర రాని అక్క, దీని దగ్గర రాని.
అదే అంటున్నా, కొంచెం అయినా జాగ్రత్తగా పెడితే ఇప్పుడు ఉండడు.
పాపం ఈడు కూడా ఎప్పుడు లేని ఉండడు, ఎప్పుడు ఈయన వెనకాలనే తిరుక్కుంటా.
అయినా కావాలా
ఓగో చూడు,
వద్దొద్దు,
కలిసే నిదరుతుంటాము, కలిసే కలగ.
యాక్టివ్ అవుతున్నా మామ. ఒకసారి లో లో నుంచో
లో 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 నుంచో వీడియో చేద్దామా irfan?
మెల్లగా.
వీడియో చేద్దామా?
చేద్దామా
వద్దు.
ఎందుకు వద్దు, ఏమైతుంది నీకు?
ఏం కాదు, తక్కువ అయిపోతుంది irfan జ్వరం.
బాబా? లేవని కూడా అవుతలేదు.
మెల్లగా మెల్లగా.
ఓకే
వీడియో చేద్దామా? ఎందుకు ఏడుస్తున్నావు అక్క ఇప్పుడు? ఏడుస్తే అదైతే అక్క.
ఏ బాధ ఉంటుంది కదా హర్ష.
బాధ అనిపిస్తుంది కదా హర్ష, ఒకటేసారి అట్లా యాక్టివ్ ఉన్నట్టు డల్ అయిపోతే.
మమ్మీ బాధపడకు.
ఏమైంది అక్క, ఎందుకు
పోనక్క
ఎవరి దిష్టి
ఇట్లా?
నిన్ను చూసి
నువ్వు మాట వినాలిరా irfan.
తాకిందో ఏమో నా కొడుకుకి, మంచిగా ఉండేటోడు ఇట్లా అయిపోయిండు సడన్ గా.
అక్క ఏడవకక్క,
అక్క ఇంకో ఈ ఏజ్లో ఇంత కష్టపడతాడు వాడు.
ఇంత చిన్నప్పటి నుంచి నా కొడుకు కష్టపడుతుండు. ఎవరు ఇంత చిన్న ఏజ్లో అసలు కష్టపడరు.
అంటే irfan కూడా ఇంత చిన్న ఏజ్లో అసలు ఆ ఏజ్లో అసలు మాకు ఊహ కూడా లేదు. అట్లాంటిది మనోడు ఒక యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసి దాంట్లో యాక్టింగ్ కూడా చేస్తుండు గంగు. ఇంకో గంగు సపోర్ట్ వల్ల నువ్వు
ఏ బాధపడక.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు బాయ్?
కూడా ఎందుకు ఏడుస్తున్నావు గంగు, ఏమైంది దానికి?
ఏ ఏడుసలే బాయ్, ఓ బాధ ఉంటావు ఎవరికైనా. ఆడు
అంత చిన్న ఏజ్లో కష్టపడు.
చిన్న ఉన్నప్పటికీ వస్తుండే, ఆడు ఎట్లా చేస్తాడు ఏంది.
అంటే అంటే మేమన్నా నార్మల్గా చూడలేదు కానీ గంగు చిన్న అంటే మనోడు చిన్న ఉన్నప్పటి నుంచి ఎత్తుకుండు గంగు, అట్లా ఆ బాండ్ ఉంటుంది కదా. సో అట్లా ఎమోషనల్ అయిపోతుర్రు. ఏం కాదు, ఒక 1-2 డేస్లో సెట్ అవుతుంది. మీరు కూడా కొంచెం ప్రే చేయండి. ఏడుస్తే సెట్ కాదు అక్క, ఆడు బాధపడతాడు. ఆడు చూడు ఇప్పుడు జర యాక్టివ్ అవుతుండు. మీరు ఏడవద్దు, బయటికి పోదామా?
పోమా రా బయటికి పోమా,
అట్లా పోదామా irfan? సెటర్ క్యాప్ పెట్టుకో.
రేపు పోదామా? రేపు వండర్లో పోమా? వండర్లా ఆడు వండర్లా అనగానే ఉరుకులాడతాడు,
నువ్వు రేపటిలోపు జ్వరం తగ్గిపోతే తీసుకోవాలి,
వా వండర్లా అంటే యాక్టివ్ అవుతాడు,
ఏదన్నా ఉరుకులాడతాడు ఏమన్నా చేసామంటే.
రేపటిలోపు జ్వరం తగ్గిపోతే తీసుకెళ్ళచ్చు.
పోనక్క ఏడవకు పోనే.
తగ్గిపోతుంది.
irfan mummy మాట వినాలా సరేనా?
మమ్మీ ఇంకో irfan గెట్
మమ్మీని ఏడిపియొద్దు సరేనా? చెప్పిన మాట వినాలా? చూడు మమ్మీ ఎంత బాధపడుతుంది.
జల్దీ స్ట్రాంగ్ ఉండాలను, ఓకేనా irfan? ఇప్పుడు ఏడవకరు అంతా ఇంకో కొంచెం జర నవ్వుపిద్దామని పైకి వచ్చినా మీరు అంత ఎమోషనల్
నువ్వు
నేను నవ్వుపించాం
అయిపోతారు,
ధైర్యం చెప్పాలమ్మా, నువ్వు ఏడుస్తావేంది గంగు?
నవ్వుపాం.
ఎమోషనల్ అయిపోతున్నారు నువ్వు కూడా.
నువ్వు లోరా మామ నించో,
డాన్స్ అయ్యి గంగు, నువ్వు నవ్వుతాడు.
నేను డాన్స్ ఆడేస్తాడు.
ఏ నాకు అయితలేదు. అయితే మామ డాన్స్ చేస్తావా?
గంగు నరేష్ డాన్స్ వేయండి, నవ్వుతాడు.
నించో నరేష్ చేస్తాడు, నరేష్
అనిల్ డాన్స్ వేయండి.
చలో
చలో డాన్స్ కరేంగే.
నించో నించో నించో.
డాన్స్ కరేంగే.
లేచిండు లేచిండు.
పాట పెట్టు, పాట పెట్టు, పాట పెట్టు.
చలో చిట్కిల్. ఏయ్
అరే అగో వచ్చినాయి మధ్యలో ఉంటాడు.
చూడక ఎనర్జెటిక్ అవుతుంది. నువ్వు ఎందుకక్క ఏడుస్తున్నావు? అరే
అవుతున్నానికి అగో జోష్ వస్తున్నాడు. అగో
మామ వీడియో కరింగే, మామ వీడియో కరింగే. వీడియో అంటే సపోర్ట్ చేస్తలేడు వాడు.
ఆయనకి కొంచెం ఇంకా ఏమంటే జర చేతనైతే ఆయననే చేస్తాడు.
ఈడు జర ముద్దుగా అనిపిస్తుంటాడు, ఇంకోటి వీడియోలో లాగా అనిపిస్తుండు. మస్తు మంది
కొంచెం
ఆయన మస్తు దిష్టి
నజర్ తాకింది.
దిష్టి కూడా
అంటే
తాకుతుంది ఇంత చిన్న పిల్లగాడు.
తాకుతుంది.
చిన్నపిల్లకి నజర్, ఇంకా అక్క ఎక్కువ డిస్ట్రిక్ట్ పెడుతుంది దానికి, అయినా కానీ కూడా కొన్ని నజర్ తాకుతుంది, 100 అయిపోతుంది అవుతుంది ఇక అట్లా.
కాటికే డబ్బాలు కొంత అయిపోతాయి ఆమె పెట్టడానికి, అట్లా పెడుతుంటుంది అదే.
ముఖం మొత్తం ఉంటాయి.
కానీ ఇంకా irfan గురించి చెప్పాలంటే నిజంగా ఆడు ఎప్పుడేదో కాదు కానీ పొద్దున స్కూల్కి పోవడము, రాగానే అక్క ఇంట్లో ఏమైనా చేస్తాడు అక్క నీకు హెల్ప్?
సో
నార్మల్ చిన్న చిన్నగా ఆడు అంటాడు.
చేస్తాడు, ఎందుకు చేయడు, చేస్తాడు.
ఇంకో ఇప్పుడు చూడు irfan చెప్తాడు, తుమ్ క్యా క్యా కర్తే సుభాష్ బోలో మామ.
स्कूल को जाता हूँ, मम्मी को झाड़ू पोछता हूँ,
అయ్యో
ड्रेस करता हूँ, खेल लेता हूँ।
చూసినా ఎంత కష్టపడుతుండు ఇంత చిన్న ఏజ్ అసలు.
నేను ఆకలి అవుతుందిరా మనదే మీదికేనంటే ఇంట్లోకి పాప్కార్న్ తెచ్చిచ్చింది నాకు.
నిజంగా చెప్తున్నా కదా irfanకి అసలు ఆ గుణం ఎట్లుంటది అంటే
ఏం అడిగినా ఇస్తున్నాడు.
అక్క
ఆకలి అవుతుంది,
వాళ్ళ మమ్మీ గుణం రాలే వానికి, వాళ్ళ డాడీ గుణం వచ్చింది.
కాదు, అక్క దాచి పెట్టేస్తుంది, కానీ ఈయన దోలాడుకొని తెచ్చిస్తాడు మాకు
అన్న గుణం
అక్క
అందరికి.
తెస్తాడు.
దాచిపెడుతుంది అంట.
వాళ్ళ డాడీ గుణం రాలేదు, వాళ్ళ
నిజంగా ఫుడ్
అక్క అన్ని మంచం కింద ఆసెట్టుకుంటుంది.
గంగమామ ఇది కూడా అప్పుడు ఇది కూడా వేసిండు.
ఇది కూడా ఇష్టం అక్క.
ఐస్ కొంచెం రెడ్ అయినండే, ఐ డ్రాప్స్ కూడా.
సో మాకేం లేదు, వీని గురించి కొంచెం
కొంచెం ప్రే చేయండి, జల్దీ మనోడు రికవర్ అయిపోవాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ మీ ముందుకే మంచి ఇంకా మంచి కంటెంట్స్ తోని మిమ్మల్ని ఎంటర్టైన్ చేయనీకి వస్తాడు జల్దీ.
నాకు తెలిసి అయితే ఈ ఏజ్ లో ఇంతగానం చేసేటోళ్ళు అయితే
నేను ఇప్పటివరకు చూడలే, నేను ఇప్పటివరకు అయితే చూడలే.
చిన్న పిల్లగాడు యూట్యూబ్ అంటే ఈయననే ఉండు మనకు తెలిసినంత వరకు అయితే.
అయితే ఇట్లాంటి కొడుకు పుట్టడం అదృష్టంగా ఫీల్ అవుతున్నా.
చూసినా ఎంత పెద్ద మాట అన్నది irfan. ఏడవకరా.
ఏడోకరా పోనీ ఏం తెలియదు.
irfan వద్దు irfan, అరే ఏం కాదు,
పోనీ
పోనీ. నార్మల్గా irfan ఈ ఏజ్లో యాక్టింగ్ అంటేనే తెలియదు అసలు మనకి ఏంది. అట్లాంటి దాంట్లో మెయింటైన్ చేసుకుంటూ వస్తాడు, కంటెంట్లు చేస్తాడు. ఇంకొన్ని కొన్నిసార్లు కంటెంట్లు కూడా చెప్తాడు మనోడే, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అని. సో ఇంత ఇంత బ్రెయిన్ రావడం చాలా కష్టం ఇంత చిన్న ఏజ్లో. సో జల్దీ రికవర్ అయిపోవాలి.
వేరే పిల్లలు ఇంకా నాకు తెలుగు కూడా కొంచెం రాదు కదా, హిందీ మాట్లాడతాడు, అట్లాంటిది తెలుగు తొందరగా నేర్చుకుంటాడు.
irfan బయటికి తీసుకొచ్చి ఫుడ్ పెడతాడు, అక్కడేమో నక్కు నక్కు నక్కు
మమ్మీ వచ్చినా కూడా అక్కడే తింటుంది.
irfan కోసం తెచ్చిన అన్ని ఇలా తినేస్తారు
irfan మమ్మీ
తెచ్చిచ్చిండని
అడుగు చెప్తాడు.
मम्मी मेरे को खिलाती, मैं हाथों से खा लेता हूँ।
మమ్మీ తింటుందా ముందు, నీకు తినిపిస్తుందా?
నాకే తినిపిస్తుంది.
చెప్తారు.
నేను అన్నం అయిపోయినాక మమ్మీ తింటది.
చూసినా, ఫస్ట్ ఆయనకు తినిపించి నేను తింటా.
అబ్బా నువ్వు
ఎవరైనా అంతే చేస్తారు.
అంటే అక్క
నీ మీద పడ్డారే మాకు అందరూ.
అలా చూసుకోవాలక్క, జ్వరం గిరం వచ్చిందండి.
జ్వరం రాదా మీకు? మీకు ఎప్పుడు రాదా? మీకు ఎప్పుడు రాదా?
అంటే irfan కు ఫీవర్ ఆయా కైసా క్యా హై అంటే?
పట్టించుకుంటే లేదు ఆంటీ.
irfan కు ఫీవర్ ఆయా.
तुम लाड़ा कर रहे कहते उतना भी लाड़ा नहीं करना ना आंटी।
టోపీ नहीं पहन,
टोपी स्वेटर नहीं पहना है कहते, लाड़ा करे कहते, इसलिए बुखार आया कहते।
कौन बोल रहे हो?
irfan.
హారిక.
हाँ irfan बोल, हारिका बोलती पर
मैं क्या बोला आंटी, स्वेटर ఎందుకు వేయలే, జ్వరం వచ్చింది కదా టోపీ बोलना आंटी।
नहीं पहनता
वही तुम लाड़ नहीं करना बोल रहे।
आपका लाडिच बहुत रहा।
एक हक दे दो, एक हक दे दो नाना हक दे दो।
हाँ बेटे बुखार है तुम्हारे को।
ప్రెస్ అని నేను వీడియోస్ మంచి కంటెంట్ చేస్తా.
Super super super.
So welcome back to
Irfan జల్దీ రికవర్ అయిపోతాడు.
irfan గారి నుంచి అయితే అందరు ప్రే చేయండి. వీటితో మంచి మంచి కంటెంట్లు చేద్దాం అనుకుంటున్నాం. వాడు యాక్టివ్ ఉంటేనే అవుతుంది. మీరు కూడా నవ్వుకోవచ్చు వాని వీడియోలు చూసి. మీరైతే చాలా నవ్వుకుంటారు అని చెప్పి నేను అనుకుంటున్నా.
irfan అయితే చాలా వీక్ ఉన్నాడు. నేను ఇంకో 2 డేస్ వరకు వీడియోలు చేస్తూనే నేను, ఎందుకంటే వీడు యాక్టివ్ ఉంటేనే వీడియో చేస్తా కాబట్టి మీరు కొంచెం ప్రేర్ చేయండి, నాకు అదే చాలు.
సో మీ అందరికీ కూడా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, చిన్నపిల్లలకి ఈ మధ్యలో వైరల్ ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయి అనమాట. సో మీ అందరు కూడా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో జాగ్రత్తగా అదే స్వెటర్స్, క్యాప్స్, వింటర్ వేర్ అన్నీ వేసి మంచిగా ఉండండి.
చూడక ఫస్ట్ నువ్వే ఇవే అంటున్నావు.
అన్నది అన్నది అన్నది.
ఎందుకు ఆడికి వెనకకి అట్లా?
కెమెరా ఉంది కదా, కెమెరా వచ్చింది.
irfan బాయ్ బోలో, బాయ్ బోలో.
పిల్లలు వినరు.